ఈరోజు ఏ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా ఒక బాత్రూమ్స్ లేవు, వాళ్ళకి సరైన టీచర్స్ లేదు, సరైన విద్యాబోధన లేదు. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఎందుకండి? ఎంత పల్లెటూరు, రిమోట్ పల్లెటూరుకి వెళ్ళినా సరే మీకు ఒక కాన్వెంట్ కనబడుతుంది. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు? అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్ చేయదా గవర్నమెంట్ ఏమీను? అన్ని ప్రైవేట్ స్కూల్స్ అయినా అభివృద్ధి చేయటం? మీరు దీని గురించి ఏం చేయాలనుకుంటున్నారు ఈ సెక్టర్ మీద? ఇది ఎడ్యుకేషనల్ సిస్టమ్ మాత్రం చాలా దారుణంగా ఉందండి. Not only అంటే చిన్నప్పటి నుంచి కూడా ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ అని వేలు వేలు, 6,000 వస్తే 6,000 కూడా తను తీసుకెళ్ళి పిల్లలిద్దరు చదువుల మీదే పెడుతుంది. రేపొద్దున్న వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం అంటే మేము డాక్టర్స్ కాబట్టి మేము చూసుకుంటాం, ఇంక మిగతా వాళ్ళు ఏం చూసుకోగలరు? వాళ్ళకి వచ్చే జీతాల్లో 90% పిల్లల చదువులకే అయిపోతుంది. ఒక 10-15% వాళ్ళు తినగలుగుతున్నారు. ఇక్కడ మీరు మా ఏర్పాటు చేసింది మా కష్ట సుఖాలు తెలుసుకోవడానికి కాదు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడానికి. సో మీరు లోవర్ సెక్టర్ పీపుల్ని ఆలోచించండి. డాక్టర్స్ మేము పర్వాలేదు, మా ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేసుకోగలం. ఒకవేళ ఏదన్నా కేసులు వచ్చినా ఏదన్నా వచ్చినా మేము సాల్వ్ చేసుకోగలం, మేము అందరం వెల్ ఆఫ్. సో మా ప్రాబ్లమ్స్ మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎడ్యుకేషనల్ సిస్టము, పాపులేషను దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు ఎంతో పెద్ద పొజిషన్లో ఉన్నారు, మీరు ఇంత దిగి రావాల్సిన అవసరం లేదు. కానీ మీ కళ్ళల్లో కమిట్మెంటు, మీ కళ్ళల్లో ఒక ఆర్ద్రత ఉంది. ఎందుకంటే బాగా లేని పీపుల్ని చాలా వీడియోస్ చూశాను నేను. మీరు ఎవరో ఒక మస్కులర్ డిస్ట్రోఫీ అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నీకేం కావాలరా తల్లి అని అడుగుతుంటే ఆ వీడియో చూసినప్పుడు కళ్ళమటి నీళ్ళు వచ్చేసినాయి. ఇంత మనిషి, అంత మహామనిషి ఆ అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మెల్లిగా స్ట్రోక్ చేస్తూ నీకేం కావాలరా తల్లి అంటే, అమ్మాయి నీ కాళ్ళకి దండం పెట్టుకుంటాను అన్నా అంటే, అబ్బబ్బా వద్దమ్మా నీ కళ్ళమట నీళ్లు తెచ్చుకుని తల పక్కకి తిప్పుకున్న ఆ వీడియో నేను ఈ పాటికి 100 సార్లు చూసుంటానండి. చూసి ఆ రాత్రి ఆ వీడియో చూడటం, కళ్ళమట నీళ్ళు పెట్టుకోవటం, వీడియో చూడటం, కళ్ళమట నీళ్ళు పెట్టుకోవటం, అంత చేశానండి. మీకు ఏం కావాలన్నా మేము మీ వెనక మేము ఉంటాం సార్. కాకపోతే మీరు మాకేం చెయ్యొద్దు, సొసైటీలో అవసరమైన వాళ్ళకి చేయండి సార్. Thank you.
మీరన్నట్టుగా ఆ పాపను ఒళ్ళో తీసుకుంటే ఏ డిజైర్ లేదు, బాగా నడిచే పాప, ఆ మస్కులర్ ప్రాబ్లం డిస్ట్రోఫీ వచ్చింది, పడిపోయింది. హర్ ఓన్ డిజైర్ అంటే తను ఎందుకు ఉంది అని అంటే తనకి అమ్మాయి నా సినిమాలు చూసి నన్ను పాటలు చూస్తే నవ్వుద్దంట, అదొక్కటే. That's only connection she had, that's reason why she was able to make it. నాకు అందుకు బాధ కలిగింది. అంటే అలాగే హెల్త్ కేర్ కూడా బేసిక్గా మీరు అన్నట్టుగా హెల్త్ కేర్ నేను ఏం ఆలోచిస్తున్నానంటే ఎడ్యుకేషన్ ఒకటి, బేసిక్ ఎడ్యుకేషన్ ఆ బేసిక్ హెల్త్ కేర్ To a great extent government should undertake. అలా అని చెప్పి ప్రైవేట్ సిస్టమ్స్, ఎందుకని మనం ఓవర్ నైట్ ప్రైవేటైజేషన్ని తీసేయటం కుదరదు, కానీ ప్రైవేటైజేషన్తో కంపీట్ చేసేలాగా, ప్రైవేట్ స్కూల్స్తో కంపీట్ చేసేలాగా, లేదంటే ప్రైవేట్ హెల్త్ కేర్తో, కార్పొరేట్ హెల్త్ కేర్తో కంపీట్ చేసేలాగా గవర్నమెంట్ నా పాలసీస్ ఎలా పెడదాం అనుకుంటున్నానంటే, which I might take your opinions, my manifesto team will come and approach. మీలో ఒక group of who is willing పెట్టుకుని నేనేమో మాకు ఎట్లా ఉందంటే ఖచ్చితంగా government should take a major role in providing health care. జెన్యున్గా హెల్త్ కేర్ కావాలి వాళ్ళకి వెళ్ళట్లా. ఎక్కువ మంది అఫోర్డబిలిటీ ఉండి కూడా వాళ్ళు వచ్చేయటం అంటే నిజంగా ఎవరైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి. అలాగే మీరు అన్నట్టు middle class, they are the great sufferers. అంటే దానికి కొంత ఒక రెండు పూటలు, అంటే నేను ఆ లోవర్ మిడిల్ స్టాటా నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు, కొంత డబ్బు ఉంటుంది, పని తినడానికి సరిపోద్ది, కానీ ఏదైనా జబ్బు వస్తే సరిపోదు. లేదంటే ఒక ఎక్స్ట్రా ఒక పని చేద్దామని డబ్బులు సరిపోవు. ఒక జబ్బు ఏదో ఒక చిన్నపాటి యాక్సిడెంట్ అయితే మొత్తం బడ్జెట్ అంతా తారుమారు అయిపోద్ది. This is where we fall short. So నేనేమనుకుంటే హెల్త్ కేర్ ఇవన్నీ కూడా నేనేమనుకున్నానంటే major health and education government should play a very major major role. And ఈ బడ్జెట్లో I want increase at least around కొంచెం ఒక అట్లీస్ట్ 4% పెరగాలని కోరుకున్నాను, at least to start off with ఈ రెండిట్లోనూ. అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కానీ అలాగే పెంచాలంటే it is ఒక 2 సంవత్సరాలు జరిగిపోద్దన్న కాదు, కానీ ఆ పాలసీలు ఏంటంటే అట్లీస్ట్ ఒక 10 years కృషి చేస్తే తప్ప the quality of teachers has to increase from the government school, which has to be really workout on teachers. So ఇవన్నీ ఇట్లా నేను ఆలోచిస్తా ఉన్నాను.
నేను ఒక చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చామండి. మా నాన్నగారు రైతు, ఒక 10 ఎకరాలు ఉండేది, నలుగురు పిల్లలతోటి. ఆ నలుగురు పిల్లల్ని చదివించడానికి ఆయన రాత్రి పగలు రాత్రి పగలు కష్టపడేవాళ్ళు. కష్టపడిన కష్టం ఆయన చేతికి అందక ఒక 2 ఎకరాలు పొలం అమ్మేసి పిల్లల్ని చదివిద్దాం అనుకున్నారు. అనుకుని ఆ 2 ఎకరాలు పొలం అమ్మటానికి ఆ నైట్ ఆయన పడిన బాధ నా కళ్ళ ముందు ఇంకా తిరుగుతూనే ఉంది. మా నాన్న ఇచ్చాడు ఈ పొలం, పైసా పైసా కూలి పని చేసి బండి తోలి కూరగాయలు అమ్మి ఇచ్చిన పొలం ఇది. అమ్మేయాలా అమ్మేయాలా, పిల్లల చదువు కోసం అమ్మేయాలా అని ఎంతో బాధపడ్డాడు. అవసరం వచ్చి అమ్మవలసి వచ్చినప్పుడు ఆయన అంత బాధపడ్డాడే. ఈ గవర్నమెంటు ఎన్నెన్ని ఎకరాలు ఎన్నెన్ని ఎకరాలు ఎలా దోసుకోగలుగుతుందండి? 30,000 ఎకరాలు తీసుకుందంటే ఎన్ని ఫ్యామిలీస్ బజార్ని పడి ఆ రైతు దగ్గర పొలం ఒకటే కాదండి తీసుకోవటం, అతని చేతులు నరికేసి రోడ్డు మీద నిలబెడుతుంది. ఏ ఉద్యోగం పోతే ఉద్యోగం ఇస్తున్నారు, కాంపెన్సేషన్ ఇస్తున్నారు. ఆ రైతుకి ఏమి ఇస్తున్నారు? ఉద్యోగం ఇస్తున్నారా? ఎప్పుడో నువ్వు డెవలప్ అయ్యాక నీకు సైట్ ఇస్తూ ఉంటారు. లోపుగా తను ఏం చేసి బతకాలి? రోడ్డు మీద అడుక్కు తిని బతకాలా, లేదంటే ఏదన్నా వలస కూలీ కింద వెళ్ళి బతకాలా? ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ అండి. మా ఇంట్లో వంట అమ్మాయి ఉంది, తనకు 6,000 ఇస్తాం జీతం. ఇద్దరు పిల్లలు, ఒక పిల్లని మాతోనే ఉంచుకుంటాం. 6,000లో చెరొక 3,000 పెట్టి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంది. నీకెందుకమ్మా ప్రైవేట్ స్కూలు? 3,000 పెట్టి ఆ 3000 బ్యాంకులో అయ్యి పిల్లలకి రేపు ఉపయోగపడుతుంది అంటే, అమ్మ మాకు ఉండేదే ఈ చదువులే, మా పిల్లలకి మేము ఇచ్చే ఆస్తులు, మా వాళ్ళు ఏమి మాకు పెద్ద పెద్ద ఆస్తులు ఇవ్వలే, రెక్కలే ఇచ్చారు. ఆ రెక్కల కష్టంతో నా పిల్లల్ని చదివించుకుంటున్నా. గవర్నమెంట్ స్కూల్లో ఏముందమ్మా, ఒక టీచర్ ఉంటే ఒక టీచర్ ఉండరు, 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ వరకు ఒకే టీచర్ ఉంటారు. వీళ్ళకి ఏం చదువులు వస్తాయమ్మా, ఏమి ఇవ్వగలం, వీళ్ళు కూడా రేపొద్దున్న నాలాగే ఎవరో ఇంట్లో వంట చేసుకోవాలి. కాబట్టి నన్ను మాత్రం మీరు జీతం అంతే ఇవ్వండి, కానీ నా పిల్లల్ని మాత్రం ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తా. మీకు ఏమన్నా చెయ్యాలి నాకు హెల్ప్ అనుకుంటే బుక్స్ కొనివ్వండి, అంతేగాని ప్రైవేట్ స్కూల్లో చదివించొద్దు. కానీ నేను ప్రైవేట్ స్కూల్లోనే, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివా, చాలా చిన్న స్కూల్లో చదివా. అప్పుడు స్టేట్ టాపర్ని నేను. గవర్నమెంట్ స్కూల్లో చదివినా తెచ్చుకోగలిగాను. అంటే ఆ రోజులు బాగున్నాయి, ఆ రోజులు డెడికేషన్ ఉంది టీచర్స్కి. గవర్నమెంట్ కొంచెం కొద్దిగా కాకపోతే కొద్దిగా అయినా ప్రైవేట్ స్కూల్స్ మీద, గవర్నమెంట్ స్కూల్స్ మీద, గవర్నమెంట్ హెల్త్ మీద పెట్టింది. ఈరోజు ఏ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా ఒక బాత్రూమ్స్ లేవు, వాళ్ళకి సరైన టీచర్స్ లేదు, సరైన విద్యాబోధన లేదు. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఎందుకండి? ఎంత పల్లెటూరు, రిమోట్ పల్లెటూరుకి వెళ్ళినా సరే మీకు ఒక కాన్వెంట్ కనబడుతుంది. ఇన్ని ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు? అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్ చేయదా గవర్నమెంట్ ఏమీను? అన్ని ప్రైవేట్ స్కూల్స్ అయినా అభివృద్ధి చేయటం. మీరు దీని గురించి ఏం చేయాలనుకుంటున్నారు ఈ సెక్టర్ మీద? ఇది ఎడ్యుకేషనల్ సిస్టమ్ మాత్రం చాలా దారుణంగా ఉందండి. Not only అంటే చిన్నప్పటి నుంచి కూడా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అని వేలు వేలు, 6,000 వస్తే 6,000 కూడా తను తీసుకెళ్ళి పిల్లలిద్దరు చదువుల మీదే పెడుతుంది. రేపొద్దున్న వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం అంటే మేము డాక్టర్స్ కాబట్టి మేము చూసుకుంటాం, ఇంక మిగతా వాళ్ళు ఏం చూసుకోగలరు? వాళ్ళకి వచ్చే జీతాల్లో 90% పిల్లల చదువులకే అయిపోతుంది, ఒక 10-15% వాళ్ళు తినగలుగుతున్నారు. ఇక్కడ మీరు మా ఏర్పాటు చేసింది మా కష్ట సుఖాలు తెలుసుకోవడానికి కాదు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడానికి. సో మీరు లోవర్ సెక్టర్ పీపుల్ని ఆలోచించండి. డాక్టర్స్ మేము పర్వాలేదు, మా ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేసుకోగలం. ఒకవేళ ఏదన్నా కేసులు వచ్చినా ఏదన్నా వచ్చినా మేము సాల్వ్ చేసుకోగలం, మేము అందరం వెల్ ఆఫ్. సో మా ప్రాబ్లమ్స్ మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎడ్యుకేషనల్ సిస్టము, పాపులేషను దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు ఎంతో పెద్ద పొజిషన్లో ఉన్నారు, మీరు ఇంత దిగి రావాల్సిన అవసరం లేదు. కానీ మీ కళ్ళల్లో కమిట్మెంటు, మీ కళ్ళల్లో ఒక ఆర్ద్రత ఉంది. ఎందుకంటే బాగా లేని పీపుల్ని చాలా వీడియోస్ చూశాను నేను. మీరు ఎవరో ఒక మస్కులర్ డిస్ట్రోఫీ అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నీకేం కావాలరా తల్లి అని అడుగుతుంటే ఆ వీడియో చూసినప్పుడు కళ్ళమటి నీళ్ళు వచ్చేసినాయి. ఇంత మనిషి, అంత మహామనిషి ఆ అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మెల్లిగా స్ట్రోక్ చేస్తూ నీకేం కావాలరా తల్లి అంటే, అమ్మాయి నీ కాళ్ళకి దండం పెట్టుకుంటాను అన్నా అంటే, అబ్బబ్బా వద్దమ్మా నీ కళ్ళమట నీళ్లు తెచ్చుకుని తల పక్క తిప్పుకున్న ఆ వీడియో నేను ఈ పాటికి 100 సార్లు చూసుంటానండి. చూసి ఆ రాత్రి ఆ వీడియో చూడటం, కళ్ళమట నీళ్ళు పెట్టుకోవటం, వీడియో చూడటం, కళ్ళమట నీళ్ళు పెట్టుకోవటం, అంత చేశానండి. మీకు ఏం కావాలన్నా మేము మీ వెనక మేము ఉంటాం సార్. కాకపోతే మీరు మాకేం చెయ్యొద్దు, సొసైటీలో అవసరమైన వాళ్ళకి చేయండి సార్. Thank you.
మీరన్నట్టుగా ఆ పాపను ఒళ్ళో తీసుకుంటే ఏ డిజైర్ లేదు, బాగా నడిచే పాప ఆ మస్కులర్ ప్రాబ్లం డిస్ట్రోఫీ వచ్చింది, పడిపోయింది. హర్ ఓన్ డిజైర్ అంటే తను ఎందుకు ఉంది అని అంటే తనకి అమ్మాయి నా సినిమాలు చూసి నన్ను పాటలు చూస్తే నవ్వుద్దంట, అదొక్కటే. That's only connection she had, that's reason why she was able to make it. నాకు అందుకు బాధ కలిగింది. అంటే అలాగే హెల్త్ కేర్ కూడా బేసిక్గా మీరు అన్నట్టుగా హెల్త్ కేర్ నేను ఏం ఆలోచిస్తున్నానంటే ఎడ్యుకేషన్ ఒకటి, బేసిక్ ఎడ్యుకేషన్ ఆ basic health care to a great extent government should undertake. అలా అని చెప్పి ప్రైవేట్ సిస్టమ్స్, ఎందుకని మనం ఓవర్ నైట్ ప్రైవేటైజేషన్ని తీసేయటం కుదరదు, కానీ ప్రైవేటైజేషన్తో కంపీట్ చేసేలాగా, ప్రైవేట్ స్కూల్స్తో కంపీట్ చేసేలాగా, లేదంటే ప్రైవేట్ హెల్త్ కేర్తో కార్పొరేట్ హెల్త్ కేర్తో కంపీట్ చేసేలాగా గవర్నమెంట్ నా పాలసీస్ ఎలా పెడదాం అనుకుంటున్నానంటే, which I might take your opinions, my manifesto team will come and approach. మీలో ఒక group of who are is willing పెట్టుకుని నేనేమో మాకు ఎట్లా ఉందంటే ఖచ్చితంగా government should take a major role in providing health care. జెన్యున్గా హెల్త్ కేర్ కావాలి వాళ్ళకి వెళ్ళట్లా. ఎక్కువ మంది అఫోర్డబిలిటీ ఉండి కూడా వాళ్ళు వచ్చేయటం అంటే నిజంగా ఎవరైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళకి. అలాగే మీరు అన్నట్టు middle class, they are the great sufferers. అంటే దానికి కొంత ఒక రెండు పూటలు, అంటే నేను ఆ లోవర్ మిడిల్ స్టాటా నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు, కొంత డబ్బు ఉంటుంది, పని తినడానికి సరిపోద్ది, కానీ ఏదైనా జబ్బు వస్తే సరిపోదు, లేదంటే ఇంకొక ఎక్స్ట్రా ఒక పని చేద్దామని డబ్బులు సరిపోవు. ఒక జబ్బు ఏదో ఒక చిన్నపాటి యాక్సిడెంట్ అయితే మొత్తం బడ్జెట్ అంతా తారుమారు అయిపోద్ది. This is where we fall short. So నేనేమనుకుంటే హెల్త్ కేర్ ఇవన్నీ కూడా నేనేమనుకున్నానంటే major health and education government should play a very major major role. And ఈ బడ్జెట్లో I want increase at least around కొంచెం ఒక అట్లీస్ట్ 4% పెరగాలని కోరుకున్నాను, at least to start off with ఈ రెండిట్లోనూ. అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కానీ అలాగే పెంచాలంటే it is ఒక 2 సంవత్సరాలు జరిగిపోద్దన్న కాదు, కానీ ఆ పాలసీలు ఏంటంటే అట్లీస్ట్ ఒక 10 years కృషి చేస్తే తప్ప the quality of teachers has to increase from the government school, which has to be really workout on teachers. So ఇవన్నీ ఇట్లా నేను ఆలోచిస్తూ ఉన్నాను.